హాయ్, హలో, నమస్తే, welcome to time twenty four into seven, నిరంతరం ప్రజాపక్షం. teenmar mallanna అలియా చింతపండు నవీన్. ఈ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది? ఒక విధంగా చెప్పుకుంటే teenmar mallanna నిజానికి ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా మాట్లాడిన విషయాలే కానీ సానుకూలంగా ఉన్న విషయాలే కానీ ఏ ఒక్కటి లేవు. ఎందుకంటే అటు కేంద్రంలోనేమో రాహుల్ గాంధీ గారిని పొగుడుకుంటూ ఇటు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని తిడుతూ వస్తున్నాడు. మరి ఎందుకు ఈ తీన్మార్ మల్లన్నకు అదేవిధంగా cm revanthreddy గారికి మధ్య ఘర్షణ? ఎందుకంటే teenmar mallanna ఒక సాధారణమైన ఎమ్మెల్సీ, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ సీఎం హోదాకు అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ హోదాకు వీళ్ళిద్దరి మధ్య ఒకటే పార్టీలో ఎందుకు పడట్లేదు, ఎందుకు వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు? ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో గండ్ల చదువుకునేటి విద్యార్థులైతే ఏకంగా యాభై శాతం మంది ఇంటి భోజనమే తింటున్నారంట. మరి ఇంటి భోజనము ఎందుకు తింటున్నారు? అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కూడా నాయన ఇంటికాడ నుంచే భోజనం తీసుకపో అనే విధంగానైతే వ్యవహరిస్తున్నారట. ఎందుకంటే పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు పాఠశాలలో పెట్టేటువంటి భోజనము సరి అయిన టైంలో సరి అయినటువంటి మంచి పోషకాలు ఇచ్చేటువంటి ఆహారము ఏదైతే ప్రొవైడ్ చేస్తారో అప్పుడు విద్యార్థులు ఎందుకు బయట ఫుడ్ను ఎంకరేజ్ చేస్తారు? అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి ఫుడ్, పాఠశాలలో ఉన్నటువంటి ఆహారము మంచిగుంటే విద్యార్థులందరూ పాఠశాల భోజనాన్నే స్వీకరిస్తారు కదా అనే ధోరణులను అయితే చూస్తున్నారట కొంతమంది. తెలంగాణ ప్రభుత్వంలో అయితే పాఠశాలల యాభై శాతము విద్యార్థులైతే ఇంటి భోజనమే తింటున్నారంట. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనము తినే విద్యార్థుల సంఖ్యనైతే భారీగా దినదినము తగ్గిపోతున్నదంట. తల్లిదండ్రులు కూడా ఆసక్తి చూపిస్తలేరంట పాఠశాలల్లో అన్నం తినేందుకు. హైదరాబాద్లోనైతే ఏకంగా యాభై శాతం విద్యార్థులు ఇంటి నుంచెల్లే తెచ్చుకున్న భోజనాన్నే ప్రిఫరెన్స్ ఇస్తున్నారంట. అయితే వంట కార్మికులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బిల్లులు అనేక నెలల నుంచి అయితే పెండింగ్లే పెడుతున్నది కదా, దానికి గట్లనే కూరలల్లా నీళ్లు పోయడము, వంటలు రుచి లేకపోవడము, ఇక ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా ఆలోచించి ఇక మా పిల్లగాళ్ళు పాఠశాలలలో భోజనాలు తింటే మంచిగుండే అని చెప్పేసి ఇంటికాడ నుంచెల్లే సద్దులు కట్టి మరీ పంపుతున్నారంట. జరా ప్రభుత్వము పట్టించుకొని ప్రభుత్వం కూడా చూడాలి కదా. నువ్వులా. National dam safety of authority వాళ్ళు ఏం చెప్పారంటే గత ప్రభుత్వము చేసిన పనులకు cm revanth reddy కుట్ర చేస్తున్నాడంట. ఎందుకంటే గతంలో కట్టినటువంటి ప్రాజెక్టులే కావచ్చు, గతంలో కట్టినటువంటి డ్యాములే కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగరే కావచ్చు, ఏదైతే ఉన్నదో వాటి గురించి అయితే గత ప్రభుత్వము మంచిగానే వ్యవహరించింది. అదేవిధంగా ఇప్పుడున్న సర్కార్ అయితే వాటిని ఎందుకు మంచిగా వ్యవహరించడం లేదు, మంచిగా చేయడం లేదు. అదేవిధంగా వాళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. పైగా ఆ కాలువలే కావచ్చు, గట్లే కావచ్చు, ఆ యొక్క డ్యాములే కావచ్చు, పర్రెలు పారుతున్నా కూడా వాటిని కనీసము పట్టించుకోవడం లేదని ఆ నివేదికలను అయితే వాళ్ళైతే పేర్కొన్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో ఒకసారి చూద్దాం. గత ప్రభుత్వాలు నిర్మించిన ప్రాజెక్టుల పైన అయితే రేవంత్ రెడ్డి కుట్ర పన్నుతున్నాడట. ఇక గత సంవత్సరము రేవంత్ రెడ్డి ప్రభుత్వము నిర్లక్ష్యం కారణంగానే పర్యవేక్షణ లోపం వల్లనే వర్షాకాలంలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ పగుళ్ళు గండ్లు పడ్డాయట. అనేక చెరువులకు కూడా గండ్లు పడ్డాయని నేషనల్ డ్యాము సేఫ్టీ అథారిటీ తాజాగా నివేదికనైతే పేర్కొన్నది. అయితే ప్రాజెక్టులకు నిర్వహణ పర్యవేక్షణను ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదట cm revanth reddy సర్కారు. చూసిరా మరి ఎంతటి సోద్యమో, చేయాలి కదా, చేస్తేనే ఆ ప్రాజెక్టులు కానీ ఆ కాలువలు కానీ చక్కబడతాయి. తప్పు ఎవరు చేసినా కూడా వీటిని సంరక్షించాల్సిన బాధ్యతనైతే ఇప్పుడున్న ప్రభుత్వానిదే కదా అని అంటున్నారు ఇది చూసిన జనాలందరూ. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా ఎక్కువ. ఎందుకంటే ఈ బీసీలే ఓట్లేస్తే ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ రాజకీయ క్షేత్రం కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ గెలిచి రాజ్యసభలకే కావచ్చు, చట్టసభలకే కావచ్చు, అసెంబ్లీకే కావచ్చు, పార్లమెంట్కే కావచ్చు ఎన్నికైతాడు. ఎందుకంటే నిజానికి teenmar mallanna బీసీ నినాదాన్ని ఎత్తుకొని బీసీలందరినీ ఐక్యం చేసే ప్రయత్నమే చేస్తున్నాడా, లేదంటే బీసీల పేరు మీద బీసీ ఓటు బ్యాంకింగ్ ని వాడుకొని రాజకీయం కోసము రాజకీయ సోపానాలు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాడా అనే విషయాన్ని అయితే మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. పెద్దపల్లి జిల్లా నీటూరులో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులైతే పాఠశాలకు తాళం వేసి మరి ఆందోళన చేస్తున్నారు. మరి ఆ విద్యార్థులు గట్ల ఎందుకు ఆందోళన చేస్తున్నారు? మరి ఆ విద్యార్థులు ఆందోళన చేసేటందుకు ఏం కారణము? ఒకవేళ అక్కడున్నటువంటి అదే పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయునితో ఏమన్నా ప్రాబ్లమా అనే ముచ్చటనైతే ఒకసారి మనం తెలుసుకుందాం. పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు. పెద్దపల్లి జిల్లా నీటూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు తాళం వేసి మరీ ఆందోళన చేస్తున్నారంట విద్యార్థులు. శంకరయ్య అనే టీచర్ తోటి టీచర్లను ఇబ్బంది పెడుతున్నాడని, దీంతో వాళ్ళు సరిగ్గా చదువు చెప్పడం లేదని విద్యార్థులైతే ఆందోళన చేస్తున్నారంట, ఆరోపిస్తున్నారంట.
తొమ్మిదిన్నరకు ఫోన్ చేసుడు. సార్ గురించి చేదుగా మాట్లాడితే నీకు పైసలు ఇస్తా అనుకుంటా అడుగుడు. ఐదున్నరకు నాలుగున్నరకు తొమ్మిదిన్నరకు ఫోన్ చేస్తాను రోజు, పైసలు ఇస్తా అని అడుగుతాడు.
అంటే సార్ గురించి చెడుగా చెప్తే నేను పైసలు ఇస్తానంటాను.
ఏ సార్ గురించి?
భయ సార్ గురించి.
ఎవరు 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 చెప్తున్నారు మీకు? ఎవరు ఫోన్ చేస్తున్నారు?
శంకరయ్య సార్.
నా పేరు నిత్యమీనా, నేను జెడ్పిహెచ్ఎస్ నిట్టూరు నుంచి మాట్లాడుతున్నా. మాకు మూడు సంవ మూడు నెలల నుండి ఈ స్కూల్లో జరుగుతున్న విషయాల గురించి మాకు ఓన్లీ టెన్ డేస్ నుంచి తెలుస్తుంది. ఈ విషయాల వల్ల సార్లు మాకు సరిగా చెప్పలేకపోతున్నారు. అండ్ శంకరయ్య సార్ రోహిణ్ కుమార్ సార్ని టార్చర్ చేస్తుంది, అంతా తప్పు. మేము ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం. మాకు అట్లా ఏ సార్ మీద లేదు. లేని పోని నిందలేసి ఎస్సీ ఎస్టీ అనే విభేదాలు ఆయనే సృష్టించి సార్ల మీద ఎత్తాడు. మేము ఎట్లా ఎప్పుడు కూడా అట్లా ఫీల్ కాలేదు. లేని పోని నిందలేసి స్కూల్ని ఖరాబ్ చేస్తారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. మళ్ళీ ఇట్లా మళ్ళీ వేరే స్కూల్ వెళ్తే వాళ్ళు కూడా మాలానే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి.
ఏ సార్ సస్పెండ్ కావాలి?
అవర్ దాకా మేము శంకరయ్య సార్ సస్పెండ్ కావాలి.
పేరు ఏం పేరు?
నా పేరు అనిల్, నేను పదవ తరగతి చదువుతున్నాను మా నిట్టూరు స్కూల్లో. విశేష ఈ విశేషం ఈ ధర్నా ఎందుకంటే శంకరయ్య సారు కుల వివక్షణ తిత్తుండు. రాత్రి ఇంటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి పదింటికి వచ్చి సంతకాలు పెట్టిస్తుండు. ఆ టాపిక్ పేపర్ మారుతుండు. ఆ టాపిక్ దేని గురించి ఉన్నదో తెలియదు. మరి దేని గురించి ఉన్నదో తెలియదు. మరి ఈ సారు తక్షణం పంపించి వేరే సార్ని తీసుకురావాలి. ఇక్కడ ఉన్న గవర్న గవర్నమెంట్ చదువుల మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రులైనా, DO madam అయినా, కలెక్టర్ మేడం అయినా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా కానీ ఈ పరిష్కారాన్ని సర్ది చేయాలి. వెంటనే సార్ని పంపించాలి, వేరే వేరే సార్ని తీసుకురావాలి.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.